ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. కొంతమంది అంటూ ఉన్నారండి, రామలక్ష్మి నువ్వు వచ్చిన ఇన్కంలో అనాథ పిల్లలకి భోజనాలు పెడుతున్నావు కదా, బెగ్గర్లకి అమౌంట్ ఇచ్చేస్తూ ఉన్నావు కదా, ఆ అమౌంట్ పెట్టి నీ పిల్లలకి గోల్డా లేదా బ్యాంకులో వేయవచ్చు కదా, ఎందుకు వాళ్ళకి ఇవ్వడం అని అంటూ ఉన్నారు. కానీ నాతో అలా మాట్లాడిన వారికి ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. ఇంకా ఎవరికైనా తెలియాలి అన్న వాళ్ళకి కూడా నా పిల్లలు కోసం ఎంత ఆస్తులు, ఎన్ని సంపదలు ఇస్తానో, ఇవన్నీ ఇస్తానో ఇవ్వనో తెలీదు, ఇవ్వనో తెలీదు, ఇస్తానో తెలీదు. కానీ నేను చనిపోయేలోపు ఖచ్చితంగా నా పిల్లలకి, నా పిల్లల హృదయంలో యేసు ప్రభు వారిని, బైబిల్ని, వాక్యాన్ని, దేవుడు చిత్తము, దేవుడు ప్రణాళిక మాత్రము నా పిల్లల జీవితంలో జరగాలి అని కోరుకోమని నా పిల్లల హృదయంలో నిండా నింపి తర్వాత నేను హాయిగా నిద్రపోతాను, పర్మనెంట్గా నిద్రపోతాను. పర్వాలేదు, వాళ్ళు మాత్రం వద్దన్న దేవుళ్ళో బ్రతికేస్తారు. నా పిల్లలు నాకు పుట్టినందుకు వాళ్ళని ఏమైనా మంచి చెయ్యాలి అనుకుంటే వాళ్ళకి మాత్రం ఇది ఒక్కటే చేస్తాను. మా వాడికి ఇల్లు రాసిస్తాను, మా అమ్మాయికి పొలం రాసిస్తాను. ఇక మిగిలింది ఏదైనా ఉంటే మా వాళ్ళు అందరికీ మనవళ్ళకి మనవరాళ్ళకి మీద పేరు మీద వేస్తాను. ఇవన్నీ తర్వాత, ఇవ్వద్దు అనట్లేదు, తర్వాత మీ పిల్లలకు ఆస్తిగా మీరు వాక్యాన్ని ఇవ్వగలుగుతున్నారా? ప్రియమైన ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకవేళ లేదు అనేది మీ జవాబు అయితే, లేదు అనేది మీ జవాబు అయితే వాళ్ళు మీకు పుట్టి అన్యాయం అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు మీకు పుట్టి అన్యాయం అయిపోయారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందరూ అనుకుంటారు నా వ్యక్తిగతంగా సాధిస్తున్నాను, ఓన్గా నేను సాధిస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో చాలామంది యవ్వన బిడ్డలు, యవ్వనస్తులు, యవ్వన బిడ్డలు లేదా కుటుంబాలు పరిశీలన చేసుకుంటే నా శక్తి, నా బలం, నా జ్ఞానం, నా యొక్క బలం, నా కుటుంబం, నా ధనం, నా యొక్క మేధస్సు, దీనితో నేను ఏదైనా సాధించగలను అన్న అభిప్రాయంలో చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. ప్రపంచంలో ఈ రోజున్న ఎలాంటి కల్చర్ డెవలప్ అవుతుంది అంటే ప్రీతింగ్స్ అంటే అర్థం ఏంటి అంటే, వారికి ఎలా అనిపిస్తే అలా ఆలోచన చేసే సమాజంలోకి మనం వచ్చేసాము. దేవుని గురించి అవగాహన చాలామందిలో కనపడడం లేదు. యేసు ప్రభు వారు చాలా క్లియర్గా సెలవిస్తూ ఉన్నారు, నీవు ఏదైనా సాధించాలి అనుకుంటే ఈ భూమి మీద నువ్వు బ్రతుకుతున్న బ్రతుకుకి ఒక అర్థం కావాలి అంటే దేవునితోనే ఏదైనా సాధ్యం. కానీ ఆ యొక్క ప్రక్కన పెడితే మన జీవితంలోనికి ఏమీ లేదు, మన జీవితం ఏమీ లేదు, అర్థం లేదు. మీలో ఎవరైనా అనుకుంటున్నారా దేవుని సహాయం లేకుండా నేను ఏమైనా సాధించగలను అంటే? పరిశుద్ధ దేవుడు చాలా క్లియర్గా మాట్లాడుతున్నారండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, పరిశుద్ధ దేవుడు చాలా క్లియర్గా మాట్లాడుతున్నారు, ఈరోజు మాట్లాడుతున్నారు. దేవుడు సహాయము లేకుండా నువ్వు ఏమీ సాధించలేవు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నన్ను అందరూ అంటున్నారు, దేవుడు నీకు అన్నీ ఇచ్చారు రామలక్ష్మి అని. బహుశా జీవితంలో అన్నీ లేకపోవచ్చు ప్రియమైన సహోదరి సహోదరుడా. అన్నీ ఉంటే మనం మనుషులం కాదు కదా, అన్నీ ఉండవు. You can have everything in this world, but remember, నీ దగ్గర ఉన్నవి లేని వారు చాలామంది ఉన్నారు. నీ దగ్గర లేనివి ఇతరుల దగ్గర కొన్ని ఉన్నాయి, కరెక్టే. నువ్వు అది చూసి బాధపడుతున్నావా ప్రియమైన సహోదరి సహోదరుడా? కానీ నీ దగ్గర ఉన్న చాలా నీ చుట్టూ ఉన్న వందల వేల లక్షల మందికి, చాలా మందికి లేవు. నువ్వు నేను చూడాల్సింది ఏంటి అంటే ప్రియమైన సహోదరి సహోదరుడా, మనకు ఏముందో దాన్ని చూడాలి. హల్లెలూయా. ఎందుకు అంటే దేవుడు ఏమి ఇచ్చాడో దాన్ని బట్టి లెక్క అడుగుతాడు. ఇవ్వని దాని గూర్చి లెక్క అడగడు. నీకు ఇచ్చిన టైము గూర్చి లెక్క అడుగుతాడు. నీకు ఇవ్వని టైం గురించి లెక్క అడగడు. నీకు లేని టైం గురించి లెక్క అడగడు. నీకు ఇచ్చిన టైం గురించి లెక్క అడుగుతాడు. నీకు ఇచ్చిన ధనాన్ని గూర్చి లెక్క అడగడు. లేని దాన్ని గూర్చి అడగడు. ఇచ్చిన ధనం గూర్చి అడుగుతాడు. నీకు ఇచ్చిన కుటుంబం గూర్చి లెక్క అడుగుతాడు. లేని దాని గూర్చి లెక్క అడగడు. లేని దాన్ని గూర్చి ఆలోచిస్తూ సమయాన్ని వ్యర్థం పరచుకోవడం ఒక అవిశ్వాసి విశ్వాసి ఒక జీవితం కానే కాదు. అవిశ్వాసిలాగా ఉండొద్దు, విశ్వాసి జీవితము కానే కాదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, హల్లెలూయా.